అన్న, రేసింగ్ మీద మీకు స్క్రిప్ట్ వస్తే ఎలాంటి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటారు?
చెప్పండి.
కార్ల రేసింగా, బైక్ రేసింగా? అండ్ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని మీరు అనుకుంటారు? ఎందుకంటే రేసింగ్ మీద సినిమాలు రీసెంట్గా ఎఫ్ వన్ వచ్చింది, సూపర్ హిట్ అయింది సినిమా.
సో
సో
అంటే మ- మన మన ఇండియన్ కల్చర్లో ఇంకా రేసింగ్ మీద అంత పట్టు రాలేదండి. సో మేబీ వన్స్ మంచి క- కథ దొరికితే I definitely do one nice movie.
one last question.
అంటే యాక్చువల్లీ మీరు ఆ, నేను బైక్ రైడింగ్ చేస్తున్నప్పుడు ఒక టీమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, bike riding bike riding team. So నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి, because one of the India's top most riders is a part of our group. అది మీడియా వాళ్ళు ఎవరు క్యాప్చర్ తెలియదు వాళ్ళకి. So that boy is a Telugu boy, and that boy actually gave gave me lot of chances for me to sponsor him to lot of races. చాలా మంది తెలియదు ఏంటంటే మన తెలుగు అబ్బాయి India top number one racer, and ఆ అబ్బాయి ఇప్పుడు రిటైర్ రిటైర్ అయిపోయాడు because of his age and all that. But చాలా మంది చాలా మంది టాలెంట్స్ ఉన్నాయి. So we can we have to pick that up. I wish the media actually focus on those kind of people and give them a light into the the world. Please, thank you. నాకు బేసిక్లీ డర్ట్ బైక్ రేసింగ్ బాగా ఇష్టం అండి, but I haven't done any dirt bike racing. So కుదిరితే మటుకు I do that for sure. అంటే నేను ఫస్ట్ సినిమా రేలో చేశాను, డర్ట్ బైక్ మీద చేశాను. I yeah Ray first fight నా లైఫ్లో ఫస్ట్ షూట్ అదే.